కర్నూలు జిల్లా మంత్రాలయం కౌతాళం మండల పరిధిలోని ఎరిగేరి గ్రామంలో నీటి కష్టాలు ఎక్కువయ్యాయి. ఎరిగేరి గ్రామంలోని ప్రజల కోసం రాజానగర్ నుంచి వచ్చిన పైప్ లైన్ మెయిన్ రోడ్లో ఉన్న ప్రజలకు మాత్రమే నీటి అందుతుందని, మిగతా వీధుల్లోని ప్రజలకు నీరు అందడం లేదని గ్రామ ప్రజలు తెలిపారు. గ్రామంలోని ప్రతి ఇంటికి నీరు అందే విధంగా చూడాలని కోరారు. మరియు గ్రామంలోని నీటి సమస్యను పరిష్కరించాలని మంగళవారం రోజు మధ్యాహ్నం వారు కోరారు.
రమేష్.
ఊరు?
ఎరిగేరి.
నీటి సమస్య ఇక్కడ చాలా తీవ్రంగా ఉందని విన్నాము.
నీటి సమస్య రాజానగర్ నుండి నీళ్ళు తెచ్చినారు.
ఆ.
తెచ్చిన తర్వాత పైపు లైన్ పైన వేస్తే ఊరికి అందుబాటు మాతున్నది అన్నారు.
ఆ.
ఇప్పుడు అప్పుడే లోపల పైపు ఉన్నింది. లోపల పైపు తరపు నుంచి ఆడ మెయిన్ రూట్లో ఒకటి ఆడ ఒకటి దొరుకుతున్నాయి నీళ్ళు, పైకి అందడం లేదు. ఏరియాకి ఏరియా ఏరియాకి అందడం లేదు. ఇంటింటికి కొలాయని కోరుతున్నాం మనం.
ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయి నీళ్ళు తాగేవి?
ఒకరోజు ఇడిచి ఒకరోజు ఇడుస్తున్నారు.
ఆ.
అది రెండు తూర్లు ఇడిచినారు, సాయంకాలము ఉదయం ఇడిస్తున్నారు.
ఆ.
ఆ తర్వాత ఇంకా నీళ్ళు అందడం లేదు, ఒట్టు నీళ్ళు అందడం లేదు. మెయిన్ రూట్లో ఒకటి అందుతున్నది, మెయిన్ రోడ్డుకి ఒకటి తాగే నీళ్ళు.
ఉన్నాయి. ఆ. ఎంతమంది, ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఈడ ఊర్లో?
ఇక్కడ కనీసం ఇండ్లు రెండు వేల ఇండ్లు ఉంటున్నాం అన్న.
జనాభా ఎంతమంది ఉంటారు?
జనం ఐదు వేలు జవాబు ఉంటారు.